జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క జెండాల సెంటర్కి ఒక విశిష్టమైన పేరున్నది. ఎంతోమంది త్యాగాల ఫలితంగా ఈ జెండాని ఇక్కడ దిమ్మెని కట్టి ఆనాడు కమ్యూనిస్టుల్ని అందరినీ కూడా ఎదుర్కొని ఇక్కడున్న పెద్దలందరూ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ జెండా దిమ్మెని ఎంతో శ్రమటూర్చి ఖర్చుకు వెనకాడకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి సంధి ఈనాటి వరకు కూడా మొక్కవోని ధైర్యంతో ఒక్క సంవత్సరం కూడా మామూలుగా కాకుండా ఈ గణతంత్ర వేడుకలు, అదే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరపడం ఇక్కడ ప్రజల ఆనవాయితీగా వస్తుంది. దానిని కొనసాగింపుగా వారి ఆశీస్సులతోటి, వారి ఆధ్వర్యంలో, వారి సూచనలు సలహాలతోటి మేము కూడా దీన్ని నిర్వహిస్తూ వస్తున్నాము. అనాదిగా ఇక్కడ పెద్దల చేతే ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ బజార్లో ఉన్న పెద్ద మనుషుల ద్వారానే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి సంకల్పించి వారి చేతే ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసి.